ఉద్యోగలేమితో బాధపడుచున్నావా? వేసారిపోయి ఉన్నావా? నిరుత్సాహంలో ఉన్నావా? నిస్సహాయతలో పడి ఉన్నావా? God will do great miracle unto you. God had plan and purpose in your life. నీ పట్ల దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క సంకల్పము ఎంతో అత్యధికంగా ఉన్నది. కాబట్టి దేవుని యందు నీవు ఏమి చేసుకోవాలంటే మొక్కుబడి చేసుకోవాలి. దేవా, మరి హన్నా అలానే కదా, నాకు ఒక మగబిడ్డను దయచేసిన ఎడలా ఆ యొక్క మగబిడ్డను నీకు సమర్పిస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియబిడ్డలారా, మనం గమనించినట్లయితే ఆ విధంగా మొక్కుబడి చేసుకొని ఒకటవ సమూయేలు గ్రంథం ఒకటి ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వచనముల వరకు ఆ విధమైన మొక్కుబడి చేసుకుని ఉన్న అన్న దేవుని యొక్క ఆశీర్వాదమును పొంది ఉన్నది. ఒకటవ సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో దేవుని యొక్క ఆశీర్వాదం. If you want to get blessing from God Almighty, you need to commit yourself unto the Lord completely. You have to surrender yourself. దేవునికి నిన్ను నీవు సమర్పించుకొని ఎప్పుడైతే దేవుని ఆశ్రయించే బిడ్డగా ఉంటావో, ఎప్పుడు అన్నీ బాగున్నప్పుడు కాదు, శ్రమలో దేవుని వైపు తిరిగి ఉన్నది అట్లా మొదటిగా. రెండవదిగా దేవుని సన్నిధిలో పట్టుదలతో ప్రార్థన చేసి ఉన్నది హన్నా. మూడవదిగా గమనించినట్లయితే దేవుని యందు విశ్వాసముంచి ఉన్నది. నాలుగవదిగా దేవుని సన్నిధిలో దేవునితో మొక్కుబడి చేసుకొని ఉన్నది. ఐదవదిగా దేవుని యొక్క ఆశీర్వాదము, గర్భఫలమనే బహుమానమును పొంది ఉన్నది. If you want to get that kind of blessings, come unto Lord Jesus Almighty. Every day God is calling unto you by your name. ఎందుకనగా నీ పేరుతో ప్రభువారు పిలుచున్నారు, నా దగ్గర రా, నేను నీకు సమస్త భారముల నుండి విడుదల, విశ్రాంతినిచ్చి నిన్ను గొప్ప చేస్తాను, నిన్ను ఆశీర్వాదిస్తానని ప్రభువారు పిలుచున్నారు. Every day, every day he stretching his hands. దేవుడు నిన్ను నీ యొక్క దేవుని యొక్క హస్తములు చాపి ఆయన కౌగిల్లో నిన్ను దాచాలని, ఆయన కౌగిల్లో ఆయన రెక్కల బాహువులో నీకు ఆరోగ్యము కలుగ చేయాలని ప్రభువారు పిలుస్తున్నావు. నిర్లక్ష్యము చేయుచు లోకములో లోకములో ఉన్న వ్యసనముల వైపు చూచు, పాపములో దుష్టత్వము దుర్నీతిలో తిరుగుచు, అక్కడ ఇక్కడ కళ్ళబొల్లి మాటలు చెప్పుకొనుచు జీవిస్తున్నావా? దేవుడు ఆ విధంగా అయితే నీ యొక్క జీవితంలో నీవు ఆశీర్వాదం చూడలేవు. ఆ విధంగా అయితే నీ జీవితంలో నీ ఉన్న కొరతలు తీర్చబడలేవు. కానీ మొట్టమొదటి శ్రమలో నీవు దేవుని వైపు చూడు, శ్రమలో దేవుని దగ్గరికి రా, పట్టుదలతో దేవుని యందు ప్రార్థించు, విశ్వాసముంచు హన్నా వలె, దేవునితో మొక్కుబడి చేసుకో హన్నా వలె, దేవుని యొక్క ఆశీర్వాదము నిశ్చయముగా అనుభవించుదుగాక. Praise the Lord. తొలకరి వాన కార్యక్రమం తొలకరి వాన కార్యక్రమమును వీక్షించిన ప్రియబిడ్డలారా, ప్రాముఖ్యమైన సమయంలో హన్నా ప్రార్థనా పరురాలని మనం చూస్తున్నాం. దేవుని సన్నిధి దుర్ దుఃఖాక్రాంతురాలై ఉండి ప్రార్థించి ఉన్నది. నాలుగు గోడల మధ్య రహస్యముగా నీవు చేసే ప్రార్థన బహిరంగంగా దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదాన్ని అందరూ చూస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. We need to have such kind of experiences in our life. మన జీవితంలో అటువంటి అనుభవాలు ఉన్నట్లయితే నిశ్చయముగా దేవుని యొక్క ఆశీర్వాదములు మనము అనుభవిస్తాం. Praise the Lord. రహస్యముగా నాలుగు గోడల మధ్య నీవు కార్చే కన్నీరు ఎవరు చూడరు, కానీ బహిరంగంగా నువ్వు ఆశీర్వదించబడే విధానము చూచి అనేకులు నీ యందు అసూయ పడతారు. దేవుని ఆశీర్వాదం ఎలా ఉంటుందో చెప్పనా ప్రియ బిడ్డలారా? అనేకులు అసూయ పడేలా ఉంటది. Praise the Lord, హల్లెలూయా. అయ్యో మేము ఇంత కష్టపడుతున్నాం, మాకేం ఉండటం లేదే, మాకేమాత్రము కూడా మరి మిగులు మిగులు మిగలట్లేదు, ఏమాత్రం బ్యాంక్ బ్యాలెన్స్ లేవు, ఏమాత్రం మేము ఆశీర్వదించబడట్లేదు, ఏ రోజుకు ఆ రోజే వెతుక్కుంటున్నాం, కానీ వీరికి ఎలా ఎక్కడి నుండి వస్తుంది? ఎక్కడి నుండి వస్తుంది? When you pray unto the Lord God Almighty secretly in the room, God will pour His heavenly blessings from above. Praise the Lord, hallelujah. అది ఆ యొక్క సీక్రెట్ నువ్వు తెలుసుకున్న వారికే తెలుస్తుంది, కానీ తెలుసుకోనని వారు అసూయపడుతూ ఉంటారు. తొలకరివాన కార్యక్రమమును వీక్షించున్న ప్రియబిడ్డలారా, ఈ ప్రాముఖ్యమైన సమయంలో ప్రభు వారిని పక్షంగా ఉన్నారు. God be with you. Why should you fear of all these things? ఎందుకు నువ్వు భయపడాలి? భూ సంబంధమైన పరిస్థితులు చూసి, ఈ కుటుంబ సంబంధమైన పరిస్థితులు చూసి నీవు దేవునితో ఎల్లప్పుడూ కూడా మ్యూచువల్ కనెక్టివిటీ కలిగి ఉండి ప్రార్థనా జీవితం కలిగి శ్రమలో దేవుని వైపు చూడగలుగుతున్నావా? దేవుని మీద పరిపూర్ణముగా పట్టుదలతో ఆనుకొనగలుగుచున్నావా? దేవుని యందు విశ్వాసం ఉంచుకోగలుగుతున్నావా? దేవునితో ఒక నిబంధన అనగా మొక్కుబడి చేసుకొనగలుగుతున్నావా? ఆశీర్వాదం పొందగలుగుతున్నావా? Let us examine our self. మనకు మనమే ఆత్మ పరిశీలన చేసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగా ఉండాలని, హన్నా వలె శ్రమ యందు, కష్టం యందు, శోధన యందు, నిందలు అవమానములు యందు దేవుని వైపు తిరుగుచు పరిశుద్ధాత్మ అభిషేకము కలిగి మనము దేవుని మీద ఆనుకోవాలని కోరుకుంటూ, ఎవరు ఏ పరిస్థితిలో కూడా నష్టపోవుట దేవునికి ఇష్టము కాదు. అందరూ అంతటా ఆశీర్వాదకరముగా ఉండాలి, అందరూ అంతటా క్షేమముగా ఉండాలి, అందరూ అంతటా నన్ను స్తుతించే వారిగా ఉండాలని ప్రభువారు మనల్ని భూమి మీద సృజించి ఉన్నారు. సృష్టికర్త అయిన జీవాధి పతి అయిన మన దేవుని వైపు మనం చూస్తూ మనం ముందుకు కొనసాగిపోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ యొక్క మాటలు ముగించున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, వందనములు స్తోత్రములు ప్రభువా. హన్నా బహు దుఃఖాక్రాంతురాలుగా ఉండి మీ సన్నిధిలో విలపించుచు ప్రభువా, నాకు ఒక మగ బిడ్డను దయచేసిన యెడల అని బిడ్డల విషయమై గొడ్రాలు జీవితాన్ని అనుభవిస్తూ విలపించుచు ఏడ్చుచున్న సమయంలో శ్రమ దినమున ప్రభువా, కష్ట దినమున తండ్రి, వేదన సమయంలో ప్రభువా, నిందలు పడుతున్న సమయంలో ప్రభువా, గర్భఫలం లేని సమయంలో తండ్రి మీ వైపు చూచి ఉన్నది, మీ మీద ఆనుకొని విశ్వాసముంచి ఉన్నది అన్నా ప్రభువా. అయా పట్టుదలతో ప్రార్థించి ఉన్నది అన్నా దేవా, మీతో ఒక మొక్కుబడి చేసుకొని ప్రభువా అయా ఆశీర్వాదమును తండ్రి నిశ్చయముగా కన్నులారా చూచి ఉన్నది యేసయ్యా. సమూయేలును మగబిడ్డను సంపాదించుకొని ఉన్నది అయా పట్టుదలతో ప్రభువా గర్భఫలమును సాధించిన హన్నా వలె తండ్రి మీ వైపు చూడగలిగిన ధన్యత యేసు నామములో ప్రతి బిడ్డకు అనుగ్రహింపబడును గాక. ఎటువంటి కష్టంలో ఉన్నారో ప్రభువా, అయా గర్భఫలం లేదని ఎంతో మంది బిడ్డలు ఫోన్ చేస్తూ ప్రార్థన చేయించుకుంటున్నారు. అయా వారి గర్భద్వారములు తెరవండి దేవా స్తోత్ర. వివాహ తండ్రి సమయమునకు కాక తండ్రి వివాహములు తండ్రి నిశ్చయింపబడడానికి తండ్రి ప్రతి ఒక్క బిడ్డకు కృప చూపించండి దేవా స్తోత్ర. తగిన సమయమందు తండ్రి ప్రతి బిడ్డకు యేసు నామములో వివాహములు నిశ్చయింపబడును గాక. దేవా మీకు వందనాలు. నిరుద్యోగ సమస్యలో ఉన్న బిడ్డలు ప్రభువా, ఎన్నో రకాల తండ్రి క్యాన్సర్, ట్యూమర్, కరోనా సమస్యలతో ఉన్న బిడ్డలు ప్రభువా, గ్లోబల్ వైడ్గా ఉన్న ఆర్థిక మాంద్యమును మీ చేతులకు అప్పగిస్తున్నా. గ్లోబల్ వైడ్గా ఉన్న కరోనా వైరస్ని యేసు నామములో పారద్రోలండి దేవా స్తోత్ర. బలమైన దేవా మీకు వందనాలు. భయంకరమైన తెగుల నుండి మమ్మల్ని విడిపించండి దేవా స్తోత్ర. పరిశుద్ధాత్మ దేవా మీ కార్యములు నూర నూతనపరచండి. తొలకరి వాన కార్యక్రమములు విరివిగా వీక్షించిన బిడ్డలు, విరివిగా స్పాన్సర్ చేయించిన కుటుంబాలను మీ చేతులకు సమర్పించుకుంటూ వారి కొరకు నిత్యము ప్రార్థించడానికి మాకు ఇచ్చిన ధన్యతను బట్టి వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మాదరణ అన్యోన్య సహవాసము ఇప్పుడు సదాకాలము కూడి ఉన్న మనకును, సర్వలోక పరిశుద్ధులకును, నశించిపోచున్న ఆత్మలకును, తొలకరివాన కార్యక్రమములు విరివిగా వీక్షించిన కుటుంబాలకును, స్పాన్సర్ చేయించిన కుటుంబాలకును సదా తోడైండి నడిపించి కాపాడి రక్షించును గాక. ఆమేన్, ఆమేన్.